భేతాళుడు చెప్పిన therdha darsi అను మంత్రి కథ. విక్రమాదిత్యుడు తిరిగి చెట్టు మీదకు పోయి భేతాళుని పట్టి బంధించుచుండగా భేతాళుడు ఈ కథను చెప్పెను. పూర్వం విజయపురమను పట్టణమును వంశకేతుడను రాజు పాలించుచుండెను. అతని భార్య సత్యవ్రత, సాటిలేని సౌందర్యవతి. రాజు భార్యను విడిచి ఒక్క క్షణమైనను గడుపలేక ఎల్లవేళలా అంతఃపురముననే గడుపుచు రాజ్యపాలనలో చాలా అశ్రద్ధ వహించెను. ఆ రాజు వద్ద therdha darsi అను మంత్రి ఉండెను. అతడు మంచి రాజభక్తి కలవాడు అగుటచే రాజుకు బదులు తానే రాజ్య వ్యవహారములను శ్రద్ధగా చూచుచు ప్రజలను రక్షించుచుండెను. ప్రజలు అసలు విషయం ఎరుగక రాజు అసమర్థుడగుటచే మంత్రి రాజ్యం చేజిక్కించుకొని తమను పాలించుచున్నాడని మంత్రిపై లేనిపోని నిందలు వేయసాగిరి. మంత్రి తనపై కలిగిన అపవాదములకు బాధపడి రాజ్యమును వదిలి పరదేశములకు పోయెను. అప్పుడు రాజు మరి ఒక మంత్రికి రాజ్యపాలన అప్పగించి ముందువలే భార్యతో అంతఃపురముననే గడుపసాగెను. రాజ్యమును వదిలి వెళ్ళిన therdha darsi సకల దేశాలలో సందర్శించి తుదకు సముద్ర తీరాన గల ఒక పట్టణము చేరి అచ్చట ఒక వర్తకునితో స్నేహం చేసెను. వారు ఒకరిని విడిచి మరి ఒకరు ఒక క్షణమైనా ఉండలేకుండిరి. ఇట్లుండగా ఆ వర్తకుడు వ్యాపారార్థం విదేశమునకు ఓడనెక్కి పోవుటకు నిశ్చయించుకొని ఆ సంగతి తీర్థదర్శికి చెప్పగా, నిన్ను విడిచి నేను ఇచట ఒంటరిగా గడుపలేను, నన్ను కూడా నీ వెంట తీసుకుని పొమ్మని కోరగా ఆ వర్తకుడు అంగీకరించి తీర్థదర్శిని కూడా ఓడలో తీసుకుని పోవుచుండగా సముద్ర మధ్యమందొక కాళికాలయమును, ఒక కొలనును, ఆ కొలను వద్ద ఒక కన్యను చూచి ఆశ్చర్యపడి, ఇంత అందమైన స్త్రీని ఎచ్చటనూ చూడలేదు, ఈమె ఎవరని వర్తకుని అడుగగా, ఇచ్చటికి వచ్చినప్పుడు ఈ స్త్రీని చూచుచుందును, ఆమె ఎవరో నాకు తెలియదు అని చెప్పెను. పిమ్మట ఆ వర్తకుడు విదేశము చేరి తన సరుకులను విక్రయించి విశేష ధనము ఆర్జించి తిరిగి స్వస్థలమునకు చేరిరి. తరువాత therdha darsi వర్తకుని యొద్ద సెలవు పుచ్చుకొని తన రాజ్యమునకు పోయి రాజును దర్శించెను. రాజు తన మంత్రి తిరిగి వచ్చినందుకు ఆనందించి ఆలింగనము చేసుకొని ఎంతో గౌరవించి, ఇంతకాలము విదేశములలో గడుపుటకు కారణమేమి అని అడుగగా therdha darsi, మీరు రాజ్యపాలనా విషయములలో తగినంత శ్రద్ధ తీసుకొనకపోవుట వలనను తనకు అపనిందలు కలుగుట వలనను దేశము విడిచిపోయి తిని అని చెప్పెను. తరువాత అతడు తాను చూచిన దేశములలోని విశేషములను రాజుకు చెప్పుచున్నప్పుడు సముద్ర మధ్యమునున్న కాళికాలయమును గూర్చి, అచ్చట కనబడిన సుందరిని గూర్చి తెలిపెను.
అట్టి అందమైన స్త్రీని నేను ప్రపంచంలో ఎచ్చటనూ చూడలేదని చెప్పగా రాజు ఆనందించి స్త్రీలోలుడు అగుటచే ఆ కన్యను చూచి వచ్చెదను, అంతవరకు రాజ్యమును నీవు చూచుచుండవలసిందని ఆజ్ఞాపించి వర్తకుని వివరములు తెలుసుకుని అతని వద్దకు పోయి స్నేహము చేసెను. తరువాత ఆ వర్తకునితో కలిసి ఓడలో విదేశమునకు పోవుచుండగా మార్గమధ్యమందున్న కాళికాలయము అచ్చటనున్న సుందరిని చూచి ముగ్ధుడై ఆలయములోనికి పోయి దేవికి ప్రదక్షిణ నమస్కారాదులు చేసి, తల్లి, నాకు ఈ కన్యను దయచేయము అని ప్రార్థించి ఆ కన్య వద్దకు పోయి మాట్లాడబోగా ఆమె అతనిని చూచి నీటిలో దుమికెను. వెంటనే రాజు కూడా నీళ్లలో దుమికి ఆమె వెంట పోయి, సుందరి, నిన్ను కోరి వచ్చితిని, నన్ను నీ భర్తగా అంగీకరించుమని కోరెను. అతడు మహారాజని ఆ కన్య తెలుసుకుని, నేడు అష్టదినము కనుక మంచి దినము చూచి రమ్మనెను. తరువాత రాజు ఒక మంచి దినము నాడు ఆమె వద్దకు పోయి సరస సల్లాపములాడి సుఖముగా గడిపెను. ఇట్లు కొన్ని దినములు గడిపిన తరువాత రాజు ఆమె మనస్సు కనిపెట్టవలనని ఒక చెట్టు చాటున నక్కియుండగా కన్య స్నానం చేయుటకు సరస్సుకు పోయెను. అప్పుడు ఒక రాక్షసుడు వచ్చి ఆ కన్యను మృంగెను. అది చూచి రాజు వేగముగా పోయి తన ఖడ్గముతో ఆ రాక్షసుని ఖండించి వాని గర్భమందున్న కన్యను పైకి తీసి రక్షించెను. అప్పుడు ఆ కన్య రాజును చూచి, ఓ మహారాజా, ఒక రహస్యమును చెప్పుచున్నాను వినుము. నేను దేవలోకమునందు విద్యాధర వంశంలో మృగాంకదత్తుడని వాని కుమార్తెను. నాకు జ్యేష్ఠ భ్రాతలు 1000 మంది కలరు. నేను నా తండ్రికి ఏకైక పుత్రికను కనుక మిక్కిలి ప్రేమతో పెంచుచుండెను. ఒకనాడు నా వ్రతం పట్టి నా తండ్రికి కనబడనందున తీవ్ర విచారమునకు లోనై ఉపవాసముండెను. తరువాత నేను ఇంటికి పోగానే నన్ను చూచి ఆకలి కోపంతో నిన్ను రాక్షసుడు మృంగుగాక అని శపించెను. అప్పుడు నేను తండ్రికి మొక్కి, తండ్రి, నాకు ఈ శాప విమోచనము ఎప్పుడగును అని అడుగగా జాలిపడి, భూలోకమున వంశదత్తుడు అను రాజు నీతో స్నేహముగా నుండి రాక్షసుడు నిన్ను మృంగు సమయమున వానిని చంపి నిన్ను బ్రతికించునని చెప్పెను. అనగా ఆమె మాటలు విని రాజు ఎంతో సంతోషించెను. తరువాత వారిద్దరూ అచ్చటి నుండి విజయపురంనకు వచ్చిరి. తిరిగి వచ్చిన రాజును చూచి మంత్రులు ప్రజలు మొదలగు వారు ఎంతో ఆనందించి పండుగ చేసుకునిరి. రాజు ఆ సుందరాంగితో అంతఃపురమునకు పోయి సుఖముగా కాలం గడుపసాగెను. ముందు వలనే అతడు రాజ్యకార్యములను నిర్వహించక పాలనాభారమంతయు మంత్రులపై వదిలి సంతోషంగా ఉండెను. therdha darsi అను మంత్రి రాజు యొక్క ప్రవర్తనలో మంచి మార్పు రానందుకు చింతించి విషము తిని మరణించెను. విక్రమాదిత్య మహారాజా, ఆ మంత్రి రాజు రాజ్యమునకు తిరిగి వచ్చెనని మరణించినాడా, లేక తాను చూచి వచ్చిన కన్యను తెచ్చుకొని అంతఃపురమున సుఖించుచున్నాడను విచారము చేత మృతి నొందినాడా అని భేతాళుడు అడుగగా, రాజు యొక్క గుణం తెలిసి ఉండియు therdha darsi ఆ కన్య యొక్క అందచందాలను వర్ణించి చెప్పెను. పిల్లలకు తీపి వస్తువులు పెట్టినట్లును దుర్జనులకు హితవు చెప్పినట్లును సహజకామి అయిన వానికి మరి ఒక సుందరిని అంటగట్టితిని కదా అని పశ్చాత్తాపపడి విషం తిని చచ్చెను అని విక్రమాదిత్యుడు చెప్పగా, విక్రమార్కుడు మౌనం వీడి భేతాళుడికి ఈ విధంగా సమాధానం చెప్పటంతో నియమం ప్రకారం మౌనభంగమై భేతాళుడు మాయమై తిరిగి చెట్టును చేరుకుని యథాస్థితిలో వ్రేలాడసాగాడు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వస్తాయి.